ఓం శాంతి. ఈరోజు మురళి పదిహేడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. రివైజ్ కోర్స్ డేట్ ముప్పై నవంబర్ రెండు వేల రెండు. అవ్యక్త బాప్దాదా మురళి. మురళి హెడ్లైన్: రిటర్న్ అనే మాట యొక్క స్మృతి ద్వారా సమానంగా అవ్వండి మరియు రిటర్న్ జర్నీ యొక్క స్మృతి స్వరూపంగా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తన హృదయ సింహాసనాధికారులు, భ్రుకుటి సింహాసనాధికారులు, స్వరాజ్య అధికారి పిల్లలను చూసి హర్షితమవుతున్నారు. పరమాత్మ హృదయ సింహాసనం పూర్తి కల్పంలో ఇప్పుడు అపురూపమైన అల్లారు ముద్ద పిల్లలైన మీకు మాత్రమే ప్రాప్తిస్తుంది. భ్రుకుటి సింహాసనమైతే ఆత్మలందరికీ ఉంది, కానీ పరమాత్మ హృదయ సింహాసనం బ్రాహ్మణ ఆత్మలైన మీకు తప్ప మరెవ్వరికీ ప్రాప్తించదు. ఈ హృదయ సింహాసనమే విశ్వం యొక్క సింహాసనాన్ని ఇప్పిస్తుంది. వర్తమాన సమయంలో స్వరాజ్యాధికారిగా అయ్యారు. ప్రతి బ్రాహ్మణాత్మకు స్వరాజ్యం అనేది కంఠహారం. స్వరాజ్యం మీ జన్మసిద్ధాధికారం. మిమ్మల్ని మీరు ఇలాంటి స్వరాజ్య అధికారిగా అనుభవం చేస్తున్నారా? మా ఈ జన్మసిద్ధ అధికారాన్ని ఎవ్వరూ లాక్కోలేరు అనే దృఢ సంకల్పం మీ మనస్సులో ఉంది. అంతేకాక దీనితో పాటు మేము పరమాత్మ హృదయ సింహాసనాధికారులము అనే ఆత్మిక నశ కూడా ఉంది. మానవ జీవితంలో తనువులో కూడా విశేషంగా హృదయమే గొప్పగా మహిమ చేయబడింది. హృదయం అడిగితే జీవితమే సమాప్తం. కనుక ఆధ్యాత్మిక జీవితంలో కూడా హృదయ సింహాసనానికి చాలా మహత్వం ఉంది. ఎవరైతే హృదయ సింహాసనాధికారి ఆత్మలుగా ఉన్నారో వారే విశ్వంలో విశేషమైన వారిగా మహిమ చేయబడతారు. ఆ ఆత్మలే భక్తుల కొరకు మాలలో మనులుగా స్మరింపబడతారు. ఆ ఆత్మలే కోట్లలో కొందరు, ఆ కొందరిలో కూడా కొందరిగా మహిమ చేయబడతారు. అయితే వారెవ్వరు? మీరేనా? పాండవులు కూడా ఉన్నారా? మాతలు కూడా ఉన్నారా? కనుక తండ్రి అంటున్నారు, ముద్దు పిల్లలు అప్పుడప్పుడు హృదయ సింహాసనాన్ని వదిలి దేహమనే మట్టిపై మనసు ఎందుకు పెడుతున్నారు? దేహం అనేది మట్టి. అల్లారు ముద్దు పిల్లలు ఎప్పుడూ మట్టిలో కాలు పెట్టరు. సదా సింహాసనంపై కానీ ఒడిలో కానీ ఉంటారు, లేక అతీంద్రియ సుఖమనే ఉయ్యల్లో ఊగుతూ ఉంటారు. మీకోసం బాప్దాదా రకరకాల ఉయ్యాళ్ళు ఇచ్చారు.
ఒకసారి సుఖమనే ఉయ్యల్లో ఊగండి, ఒకసారి సంతోషమనే ఉయ్యల్లో ఊగండి, ఒకసారి ఆనందమయ ఉయ్యల్లో ఊగండి. కనుక ఈరోజు బాప్దాదా నషాతో ఉయ్యల్లో ఊగేటటువంటి శ్రేష్ఠ పిల్లలను చూస్తున్నారు. ఊగుతూ ఉంటారా? ఊగుతున్నారా? మట్టిలోకైతే వెళ్ళరు కదా. అప్పుడప్పుడు మట్టిలో పాదం పెట్టాలని మనసుకు ఇష్టమవుతుందా? ఎందుకంటే అరవై మూడు జన్మలో మట్టిలోనే పాదం పెడుతూ మట్టితోనే ఆడుకున్నారు. ఇప్పుడైతే మట్టితో ఆడుకోవటం లేదు కదా. అప్పుడప్పుడు మట్టిలోకి పాదం వెళ్తుందా లేక వెళ్ళటం లేదా? అప్పుడప్పుడు వెళ్ళిపోతుంది. దేహభావం కూడా మట్టిలో కాలు ఉంచటమే. దేహాభిమానం అనేది చాలా లోతుగా మట్టిలో కాలు ఉంచటం. కానీ దేహభావము అనగా దేహస్మృతి అనేది కూడా మట్టియే. సంగం యుగ సమయంలో ఎంత ఎక్కువ సమయం హృదయ సింహాసనాధికారులుగా ఉంటారో అంతగానే అర్ధకల్పం సూర్యవంశ రాజధానిలో మరియు చంద్రవంశంలో కూడా సూర్యవంశం యొక్క రాజ్యవంశంలో ఉంటారు. ఒకవేళ ఇప్పుడు సంగం యుగంలో అప్పుడప్పుడు హృదయ సింహాసనాధికారులుగా ఉంటే సూర్యవంశ రాయల్ పరివారంలో కూడా అంత కొద్ది సమయమే ఉంటారు. సింహాసనాధికారులుగా భలే మీ టర్న్ అనుసారం అవుతారు. కానీ రాయల్ పరివారం రాజ్యవంశ ఆత్మల సంబంధంలో సదా ఉంటారు. కనుక సంగం యుగం ఆది సమయం నుండి ఇప్పటి వరకు భలే పది సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై ఆరు సంవత్సరాలు అయి ఉండవచ్చు. కానీ ఎప్పటి నుండి బ్రాహ్మణులుగా అయ్యారో అప్పటి నుండి ఇప్పటి వరకు ఎంత సమయం హృదయ సింహాసనాధికారులుగా, స్వరాజ్య సింహాసనాధికారులుగా ఉన్నాము అని చెక్ చేసుకోండి. చాలా కాలం ఉన్నారా? నిరంతరం ఉన్నారా? లేక అప్పుడప్పుడు ఉన్నారా? పరమాత్మ సింహాసనాధికారులుగా ఉండే వారి గుర్తు ప్రత్యక్ష నడవడిక మరియు ముఖం ద్వారా సదా నిశ్చంత చక్రవర్తులుగా ఉంటారు. స్థూలమైన బరువు అయితే తలపైనే ఉంటుంది, కానీ సూక్ష్మమైన బరువు మనసులో ఉంటుంది. వారి మనసులో ఎలాంటి బరువు ఉండదు. చింత అంటే బరువు, నిశ్చంత అంటే డబల్ లైట్. ఏ ప్రకారమైన అనగా సేవ గురించి కానీ, సంబంధ సంపర్కాల గురించి కానీ, స్థూల సేవ గురించి కానీ, ఆత్మీక సేవ గురించిన బరువు కూడా ఉండరాదు. ఏమవుతుందో, ఎలా అవుతుందో, సఫలత లభిస్తుందో లభించదో అనే బరువు కూడా ఉండరాదు. ఆలోచించటం, ప్లాన్ తయారు చేయటం వేరే విషయం, బరువు వేరే విషయం. బరువుగా ఉండే వారి గుర్తు సదా ముఖంలో కొద్దో గొప్పో అలసట యొక్క చిహ్నాలు కనిపిస్తాయి.
అలసట కలగటం వేరే విషయం, కానీ ముఖంలో కొద్దిగా అలసట యొక్క గుర్తులు కనిపించటం కూడా బరువుకు గుర్తు. నిశ్చింత చక్రవర్తి అంటే సోమరిగా ఉండాలని అర్థం కాదు. సోమరితనంలో ఉంటూ మేమైతే నిశ్చింతంగా ఉన్నాము అని అనరాదు. సోమరితనం చాలా మోసం చేస్తుంది. తీవ్ర పురుషార్థులు కూడా అవే మాటలు మాట్లాడతారు, సోమరులు కూడా అవే మాటలు మాట్లాడతారు. తీవ్ర పురుషార్థులకు సదా దృఢ నిశ్చయం ఉన్నందున ప్రతి కార్యం ధైర్యము మరియు తండ్రి సహాయంతో సఫలమయ్యే ఉందని భావిస్తారు. సోమరితనంతో ఉన్నవారు కూడా అయిపోతుంది అయిపోతుంది అయ్యే ఉంది అని అంటారు. ఏదైనా కార్యం ఉండిపోయిందా ఏమిటి, అయిపోతుందని అంటున్నారు. కనుక శబ్దాలు ఒకటే కాని రూపాలు వేర్వేరు. వర్తమాన సమయంలో విశేషంగా మాయ యొక్క రెండు రూపాలు పిల్లల పరీక్ష తీసుకుంటున్నాయి. మొదటిది వ్యర్థ సంకల్పాలు, వికల్పాలు కాదు, వ్యర్థ సంకల్పాలు. రెండవది నేనే కరెక్ట్ అని భావించటం. నేను ఏం చేశానో, ఏం చెప్పానో, ఏం ఆలోచించానో అదే కరెక్ట్, నేను తక్కువేమీ కాదు. సమయ ప్రమాణంగా ఇప్పుడు ఒక మాటను సదా గుర్తుంచుకోవాలని బాప్దాదా కోరుకుంటున్నారు. తండ్రి నుండి లభించిన సర్వప్రాప్తులు, స్నేహము, సహయోగాలకు రిటర్న్ ఇవ్వాలి. రిటర్న్ ఇవ్వటం అనగా సమానంగా అవ్వటం. రెండోది ఇప్పుడు మనది రిటర్న్ జర్నీ. రిటర్న్ అన్న ఒక్క శబ్దం సదా గుర్తుండాలి. దీనికోసం చాలా సహజ సాధనం. ప్రతి సంకల్పం, మాట మరియు కర్మను బ్రహ్మబాబాతో పోల్చి చూసుకోండి. బాబా సంకల్పం ఎలా ఉండేది? బాబా మాటలు ఎలా ఉండేవి? బాబా కర్మ ఎలా ఉండేది? దీనినే ఫాలో ఫాదర్ అని అంటారు. ఫాలో చేయటం సహజం కదా. కొత్తగా ఆలోచించే, కొత్తగా చేసే అవసరం లేనేలేదు. బాబా ఏదైతే చేశారో దాన్ని ఫాలో చేయండి. ఇది సులభమే కదా. టీచర్లు చేతులెత్తండి. ఫాలో చేయటం సహజమా లేక కష్టమా? సహజమే కదా. కేవలం తండ్రిని అనుసరించండి. మొదట ఆలోచించండి, తర్వాత చేయండి. మాటలు తూకం వేసినట్లు మాట్లాడండి అనే సామెత కూడా ఉంది కదా. కనుక ఈ విషయంలో మొదట స్వయాన్ని చెక్ చేసుకోండి. కనుక టీచర్లందరూ ఈ సంవత్సరంలో, ఇప్పుడుది ఈ సంవత్సరంలో చివరి నెల కాదు, పాత సంవత్సరం పోతుంది, కొత్తది వస్తుంది. కొత్త సంవత్సరం వచ్చే ముందే ఏం చేయాలో దాన్ని ఏర్పాట్లు చేసుకోండి. తండ్రి అడుగుపై అడుగు వేయటం తప్ప ఇక వేరే ఏ అడుగు వెయ్యము అనే సంకల్పం చేయండి. కేవలం అడుగుజాడలను అనుసరించాలి. అడుగుపై అడుగు వేయటం సులభమే కదా.
కనుక కొత్త సంవత్సరం కోసం ఇప్పటి నుండే సంకల్పంలో ప్లాన్ తయారు చేసుకోండి. ఎలాగైతే బ్రహ్మబాబా నిమిత్త భావంతో నిర్మాణ భావంతో ఉండేవారో అలా నిమిత్త భావం నిర్మాణ భావం ఉండాలి. కేవలం నిమిత్త భావమే కాదు, నిమిత్త భావంతో పాటు నిర్మాణ భావం రెండూ అవసరమే. ఎందుకంటే టీచర్లు నిమిత్తమైన వారు కదా. కనుక సంకల్పంలో, మాటలో, ఇతరుల సంబంధ సంపర్కంలో, కర్మలో, ప్రతి విషయంలో నిర్మాణంగా ఉండాలి. ఎవరైతే నిర్మాణంగా ఉంటారో వారే నిమిత్త భావంలో ఉంటారు. ఎవరైతే నిర్మాణంగా ఉండరో వారిలో అభిమానం అనేది మహాన్ రూపంలో లేకపోయినా కొద్దో గొప్ప సూక్ష్మ రూపంలో రోషం, ఆవేశం అనేది ఉంటుంది. ఈ ఆవేశం కూడా అభిమానం యొక్క అంశమే. మాటల్లో సదా నిర్మల భాషగా, మధుర భాషగా ఉండాలి. సంబంధ సంపర్కంలో ఆత్మీక రూపం యొక్క స్మృతి ఉంటే సదా నిరాకారి మరియు నిరహంకారిగా ఉంటారు. బ్రహ్మబాహు యొక్క చివరి మూడు మాటలు స్మృతి ఉంటాయా? నిరాకారి, నిరహంకారిగా ఉండేవారే నిర్వీకారులు. అచ్చా, తండ్రిని అనుసరించండి, పక్కాయే కదా. నిరాకారి, నిర్వీకారి, నిరహంకారి అనే ఈ మూడు మాటలే రాబోయే సంవత్సరానికి మీ ముఖ్య లక్ష్య స్వరూపం యొక్క స్మృతిగా ఉండాలి. ఇవి అంశమాత్రంగా కూడా ఉండరాదు. పెద్ద పెద్ద రూపాలైతే బాగా అయిపోయాయి, కానీ అంశం మాత్రం కూడా ఉండరాదు. ఎందుకంటే అంశం కూడా మోసం చేస్తుంది. తండ్రిని అనుసరించటం అనగా ఈ మూడు మాటలను సదా స్మృతిలో ఉంచుకోవటం. సరేనా? డబల్ విదేశీలు లేవండి, మంచి గ్రూప్ వచ్చింది. బాప్దాదాకు డబల్ విదేశీల ఒక విషయం గురించి చాలా సంతోషం ఉంది. అదేమిటో తెలుసా? చూడండి, ఎంత దూరదేశాల నుండి వస్తారు. ఈ టౌన్లో రావాలి అనే సూచన లభించగానే వచ్చేశారు కదా. ఏదో ఒక విధంగా ప్రయత్నం చేసి పెద్ద గ్రూప్ చేరుకున్నారు. దాది యొక్క డైరెక్షన్ను అంగీకరించారు కదా. దీనికి శుభాకాంక్షలు. బాప్దాదా ఒక్కొక్కరిని చూస్తున్నారు, దృష్టిస్తున్నారు. స్టేజ్ పైకి వెళ్తేనే దృష్టి లభిస్తుందని కాదు, దూరం నుండి ఇంకా బాగా కనిపిస్తున్నారు. డబల్ విదేశీలు హాంజీ పాఠాన్ని బాగా చదువుకున్నారు. బాప్దాదాకు డబల్ విదేశీల పైన ప్రేమైతే ఉండనే ఉంది, కానీ గర్వం కూడా ఉంది. ఎందుకంటే విశ్వం యొక్క మూల మూలల్లో సందేశం చేర్చేందుకు డబల్ విదేశీలే నిమిత్తమయ్యారు. విదేశంలో ఇప్పుడింకా ఏదైనా విశేష స్థానం ఉండిపోయిందా?
గ్రామాలు ఉండిపోయాయా లేక విశేషమైన స్థానం ఉండిపోయిందా? ఏ స్థానం ఉండిపోయింది? మిడిల్ ఈస్ట్లో కొన్ని దేశాలు ఉండిపోయాయి. అయినప్పటికీ ఇప్పుడు వచ్చిన గ్రూపు కూడా ఎన్ని దేశాల నుండి వచ్చింది బాప్దాదాకు తెలుసు. విశ్వంలోని అనేక భిన్న భిన్న దేశాల్లో ఆత్మలైన మీరు నిమిత్తంగా అయ్యారు. బాప్దాదా సదా చెప్తూ ఉంటారు, తండ్రి యొక్క విశ్వ కళ్యాణకారి అనే టైటిల్ను డబల్ విదేశీలే ప్రత్యక్షం చేశారు. ప్రతి ఒక్కరూ తమ తమ స్థానాలలో తమ సొంత పురుషార్థంలో మరియు సేవలో ముందుకు వెళ్తున్నారు మరియు సదా వెళ్తూ ఉంటారు. మీరు సదా సఫలతా నక్షత్రాలే. చాలా మంచిది. కుమారులతో మధువనం కుమారులు కూడా ఉన్నారు. కుమారుల సంఖ్య ఎంత ఉందో చూడండి. సగం క్లాస్ కుమారులే ఉన్నారు. కుమారులు ఇప్పుడు సాధారణ కుమారులు కాదు. ఏ కుమారులు? మీరు బ్రహ్మ కుమారులే. కానీ కుమారుల విశేషత ఏమిటి? కుమారుల విశేషత ఏమిటి అంటే సదా ఎక్కడ అశాంతి ఉన్నా అక్కడ శాంతిని వ్యాపింపచేసే శాంతి దూతలు. మానసిక అశాంతి ఉండరాదు, బాహ్య అశాంతి ఉండరాదు. కుమారుల కర్తవ్యమే కష్టమైన పని చేయటం, హార్డ్ వర్క్గా ఉండటం. కనుక ఈ రోజుల్లో అన్నిటికంటే పెద్ద హార్డ్ వర్క్ అశాంతిని తొలగించి శాంతి దూతగా అయి శాంతిని వ్యాపింపచేయటం. ఇలాంటి కుమారులే కదా. అశాంతి యొక్క నామరూపాలు కూడా ఉండరాదు, విశ్వంలోనూ ఉండరాదు, మీ సంబంధ సంపర్కంలోనూ ఉండరాదు. ఇలాంటి శాంతి దూతలైనా? ఉదాహరణకు అగ్ని ఆర్పేవారు ఎక్కడైనా అగ్ని అంటుకున్నప్పుడు అగ్నిని ఆర్పేస్తారు కదా. అదేవిధంగా అశాంతిని శాంతిలోకి మార్చటమే. మరి మీరు శాంతి దూతలే కదా. పక్కానా పక్కానా పక్కానా? చాలా బాగా అనిపిస్తోంది. ఇంతమంది కుమారులను చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. ఇంతకు ముందు కూడా బాప్దాదా ప్లాన్ ఇచ్చారు. ఢిల్లీలో ఎక్కువలో ఎక్కువ కుమారులున్నారు. గవర్నమెంట్ వారు కుమారులంటే గొడవలు చేసేవారని భావించి కుమారులంటే భయపడుతున్నారు. ఇలా భయపడే గవర్నమెంట్ వారు ప్రతి బ్రహ్మ కుమారును శాంతిదూత అనే టైటిల్తో స్వాగతం చేయాలి. అప్పుడే కుమారులది అద్భుతమవుతుంది. బ్రహ్మకుమారులు శాంతిదూతలు అని పూర్తి విశ్వంలో వ్యాపించాలి. ఇలా చేయగలరు కదా? ఢిల్లీలో చేయండి. చెయ్యాలి కదా? దాదీలు చేస్తారా? ఒక్క గ్రూప్లోనే ఇంతమంది కుమారులుంటే అన్ని గ్రూపుల్లో ఎంతమంది ఉంటారు? విశ్వంలో ఎంతమంది ఉంటారు? సుమారు ఒక లక్ష మంది. అయితే కుమారులు అద్భుతం చేయండి. గవర్నమెంట్లో కుమారుల పట్ల ఏదైతే వ్యతిరేక భావన నిండి ఉందో దాన్ని మంచిగా చేయండి.
కానీ మనస్సులో కూడా అశాంతి ఉండరాదు, సాతీల్లో కూడా అశాంతి ఉండరాదు, మరియు మీ స్థానంలో కూడా అశాంతి ఉండరాదు, మీ పట్నంలో కూడా అశాంతి ఉండరాదు. కుమారుల ముఖంపై బోర్డు తగిలించే అవసరం లేదు, కానీ మీరు శాంతి దూతలు అని మస్తకంపై రాసి ఉన్నట్లు స్వతహాగా అనుభవం అవ్వాలి. సరేనా? కుమారీలతో కుమారీలు కూడా చాలామంది ఉన్నారు. ఈ కుమారీలందరి లక్ష్యం ఏమిటి? ఉద్యోగం చేయాలా లేక విశ్వసేవ చేయాలా? తలపై కిరీటం పెట్టుకోవాలా లేక గంప పెట్టుకోవాలా? ఏం పెట్టుకోవాలి? కుమారీలందరూ దయాహృదయులుగా అవ్వాలి. విశ్వాత్మల కళ్యాణం జరగాలి. ఇరవై ఒక్క కులాలు ఉద్ధరం చేసేవారిని కుమారీలకు మహిమ ఉంది. అర్ధకల్పానికి ఇరవై ఒక్క కులాలు అవుతాయి. మరి మీరు ఇలాంటి కుమారీలే కదా. ఎవరైతే ఇరవై ఒక్క కులాలకు కళ్యాణం చేస్తారో వారి చేతులెత్తండి. ఒక పరివారానికి కాదు, ఇరవై ఒక్క పరివారాలకు చేయాలి. చేస్తారా? చూడండి, మీ పేరు నోటవుతుంది. తర్వాత మీరు దయాహృదయులుగా అయ్యారా లేక ఏదైనా లెక్కాచారం మిగిలి ఉందా అని చూడటం జరుగుతుంది. ఇప్పుడు సమయం కంటే ముందే తయారైపోండి అని సమయం సూచనిస్తుంది. సమయాన్ని చూస్తూ ఉంటే సమయం గడిచిపోతుంది. కనుక మేమందరం విశ్వ కళ్యాణి దయాహృదయుడైన తండ్రికి దయాహృదయులైన పిల్లలం అనే లక్ష్యం పెట్టుకోండి. దయాహృదయులే కదా. ఇప్పుడింకా దయాహృదయులుగా అవ్వండి. కొంత తీవ్ర వేగంతో అవ్వండి. కుమారీలకైతే తండ్రి యొక్క సింహాసనం చాలా సహజంగా లభిస్తుంది. కొత్త సంవత్సరంలో ఏ అద్భుతం చేసి చూపిస్తారో చూస్తాం. మంచిది. మీడియా వర్గం నుండి నూట ఎనిమిది రత్నాలు వచ్చారు. మంచిది. మీడియా వారు ఎలాంటి అద్భుతం చేసి చూపించాలి అంటే దాని ద్వారా మేము తండ్రి నుండి వారసత్వం తీసుకోవాల్సిందే అని అందరి బుద్ధిలోకి రావాలి. ఎవ్వరూ వంచితులుగా ఉండిపోరాదు. ధ్వనిని వ్యాపింపచేయటమే మీడియా వారి పని. కనుక తండ్రి నుండి వారసత్వం తీసుకోండి అనే ధ్వనిని వ్యాపింపచేయండి. ఎవ్వరూ వంచితులుగా ఉండిపోరాదు. ఇప్పుడు విదేశంలో కూడా మీడియా వారి ప్రోగ్రాం నడుస్తూ ఉంటుంది కదా. మంచిది. భిన్న భిన్న రూపాలలో కార్యక్రమాలను తయారు చేస్తే అవి మంచి ఆసక్తిని కలిగిస్తాయి. బాగా చేస్తున్నారు, చేస్తూ ఉంటారు. మరియు సఫలత అయితే ఉండనే ఉంది. అన్ని వర్గాల వారు ఏ సేవలు చేస్తున్నా ఆ సమాచారం బాప్దాదా వద్దకు వస్తూ ఉంటుంది. ప్రతి వర్గం వారికి తమ తమ సేవా సాధనాలు మరియు సేవ యొక్క రూపురేఖలు ఉన్నాయి.
వర్గాలు వేరువేరుగా ఉన్నందున ప్రతి వర్గం వారు ఒకరితో ఒకరు రేస్ కూడా చేస్తున్నారు. రీస్ చేయకండి అంటే ఈర్ష్యపడకండి, రేస్ భలే చేయండి. ప్రతి వర్గం యొక్క ఫలితం సేవ తర్వాత ఐపీ మరియు విఐపీలు చాలామంది సంపర్కంలోకి వచ్చారు. ఇప్పుడింకా మైకును తీసుకురాలేదు, కానీ సంబంధ సంపర్కంలోకి వచ్చారు. బాప్దాదా చెప్పిన ఎక్సర్సైజ్ గుర్తుందా? ఇప్పుడిప్పుడే నిరాకారి, ఇప్పుడిప్పుడే ఫరిస్తా. నడుస్తూ తిరుగుతూ ఈ అభ్యాసం చేయటమే బాబా మరియు దాదా యొక్క ప్రేమకు రిటర్న్ ఇవ్వటం. కనుక ఇప్పుడిప్పుడే ఈ ఆత్మీక ఎక్సర్సైజ్ చేయండి. సెకండ్లో నిరాకారి, సెకండ్లో ఫరిస్తా. బాప్దాదా డ్రిల్ చేయించారు. అచ్చా, నడుస్తూ తిరుగుతూ పూర్తి రోజంతట్లో ఈ ఎక్సర్సైజ్ సహజంగా తండ్రి స్మృతిని ఇప్పిస్తుంది. నలువైపులా ఉన్న పిల్లల స్మృతి అన్ని వైపుల నుండి బాప్దాదా వద్దకు చేరుకుంది. పిల్లలు ప్రతి ఒక్కరూ మా స్మృతిని ఇవ్వాలి, మా స్మృతిని ఇవ్వాలి అని భావిస్తారు. కొందరు పత్రాల ద్వారా పంపిస్తారు, కొందరు కార్డుల ద్వారా పంపిస్తారు, కొందరు నోటి ద్వారా తెలిపిస్తారు. కానీ బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలను ఒక్కొక్కరిని నయనాలలో ఇముడ్చుకుంటూ వారి స్మృతికి బదులుగా పదమారెట్లు ప్రియ స్మృతులిస్తున్నారు. బాప్దాదా చూస్తున్నారు. ఇప్పుడు ఎవరికెంత సమయం అయినప్పటికీ మెజార్టీ అందరి మనసులో మధువనం మరియు మధువనం యొక్క బాప్దాదా ఉన్నారు. అచ్చా, నలువైపులా ఉన్న మూడు సింహాసనాల అధికారి పిల్లలకు, స్వరాజ్యాధికారి పిల్లలకు సదా బాప్దాదాకు బదులు ఇచ్చేందుకు బాబా సమానంగా అయ్యే పిల్లలకు, సదా తిరుగు ప్రయాణం యొక్క స్మృతి స్వరూప పిల్లలకు, సదా సంకల్పం, మాట మరియు కర్మల్లో తండ్రిని అనుసరించే పిల్లలు ప్రతి ఒక్కరికి బాప్దాదా యొక్క చాలా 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 ప్రియ స్మృతులు మరియు నమస్తే. పిల్లలందరి తరపు నుండి బాప్దాదాకు ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. వరదానము: సర్వ ఆత్మల్లో తమ శుభభావన యొక్క బీజాన్ని నాటేటటువంటి మాస్టర్ దాతా భవ. ఫలితం కోసం వేచి ఉండకుండా మీరు మీ శుభభావన యొక్క బీజాన్ని ప్రతి ఆత్మలో నాటుతూ వెళ్ళండి. సమయానికి సర్వ ఆత్మలు మేల్కోవలసిందే. ఎవరైనా వ్యతిరేకించినా కూడా మీరు దయాభావనను వదలరాదు. వ్యతిరేకత, అవమానం, నిందలు ఇవన్నీ ఎరువు చేసే పని చేస్తాయి మరియు మంచి ఫలం వెలువడుతుంది. ఎంత నిందిస్తారో అంతగా మీ గుణగానం చేస్తారు.
కనుక ప్రతి ఆత్మకు మీ వృత్తి ద్వారా, వైబ్రేషన్ల ద్వారా, మాటల ద్వారా మాస్టర్ దాతలుగా అయి ఇస్తూ ఉండండి. స్లోగన్: సదా ప్రేమ, సుఖం, శాంతి, ఆనంద సాగరంలో ఇమిడి ఉండే పిల్లలే సత్యమైన తపస్వీలు. అచ్చా, ఓం శాంతి.